దేవుడికి వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, మా తాతగారు సంపాదించిన పొలము మా నాన్నగారు రిజిస్టర్ చేపించలేదు. సడన్గా మా నాన్నగారు యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. చనిపోయినాక మేము పట్టించుకోవాలి 5 సంవత్సరాల దాకా. పట్టించుకోకపోతే ఏరే అతని మీద పేరుంటే ఆయన 5 లక్షలు అడిగాడు ఒక సంతకం కోసం. ఏసయ్యా, మా పొలము మా పచ్చాను ఉంటే మాకు రిజిస్టర్ అయితే నీ సందులో సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. ఆ రోజు వాక్యం ఇసాకాయ్ గారు మీ ఆస్తికి మీరు వారసులు అవుతారని వాగ్దానం చెప్పాడు. చెప్పిన తర్వాత ఒక గుంటూరులో సాక్ష్యము 5 ఎకరాల భూమి 10 సెంట్లు స్థలం వచ్చింది. ఆమె ప్రార్థన చేసినప్పుడు, అయ్యా మాకు కూడా ఇవి ఉండదు, మేము ముగ్గురు ఆడపిల్లలమి, మా పొలము మాకు వస్తే నేను ఇసాకాయ్ గారి దగ్గరికి వెళ్ళి నేను సాక్ష్యం చెబుదాం అనుకున్నాను. నేను గుంటూరు 3 బొమ్మల రోడ్డు కాడి నుంచి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మేము ఈ ప్రార్థనకు వస్తున్నాము. మాకు జరగని చాలా మేలు జరిగినాయి. ఇది సాక్ష్యము చెప్పుకుంటున్నాం మేము.